హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్లాంట్ ఎప్పుడైనా చూసారా మీరు? ఇదిగో చూడండి, ఫ్లవర్స్ రెడ్ అండ్ ఎల్లో. ఇది mickeymouseplant అంట అండి. నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది మా పాప వాళ్ళ అత్తగారి ఇల్లు అన్నాను కదా, అక్కడ ఉంది mickeymouseplant. చూడండి ఎంత బాగుందో. ఇది ఓచిన మల్టీఫ్లోరా అండి. అంటే కొన్ని సింగిల్స్ కూడా ఉంటాయి, ఇటు రెడ్ కలర్ ఉంటాయి. ఇది ఎల్లో కూడా ఉంది, అందుకని ఎల్లో ఉంది కాబట్టి మల్టీఫ్లోరా అవెన్యూ ప్లాంట్ అండి ఇది. చూడండి ఇక్కడ మంచిగా గుత్తుగా పూసింది. అసలు ఎంత బాగుందో చూడండి. ఎల్లో వచ్చి ఇక్కడ ఇప్పుడిప్పుడే విచ్చుకుంటుంది చూడండి. చూడండి దీన్ని తీసి చూపిస్తా, గురిగింజలాగా భలే ఉన్నాయి కదా చూసేదానికి. ఈ ఫ్లవరు 10 డేస్ ఉంటాయంటండి. అసలు ఒకే చెట్టుకి 2 కలర్స్, నాకైతే చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నా మా పాప వాళ్ళ గార్డెన్లో. చూడండి చిన్న చెట్టు నేల మీద వేస్తున్నారు. ఇది పెద్ద ట్రీ అవుతుందండి, ట్రీ అవుతుంది బాగా.